Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ true feelings, next actions and అసలు యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, మీ పర్సన్ బిహేవియర్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ వీక్ వరకు ఆర్ సండే వరకు అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ నేను చేసేది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, సో రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో రీడింగ్లో కొన్ని పాయింట్స్ అసలే రెజొనేట్ అవ్వవు కొంతమందికి due to negative energy. Okay, resonate అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేయరు కొంతమంది, అదంతా కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రాబ్లం అది. Okay, negative mind. Okay, so negative అయిన సారీ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ ఇదొక జనరల్ కలెక్టివ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు దీన్ని ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడవచ్చు. Okay, so personal readings, reunion remedies, crystals, bracelets, crystal pendants, రుద్రాక్షలు and vastu pyramids, negative energy pyramids, ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఆర్డర్స్ బుక్ చేసుకున్న వాళ్ళు పిన్ కోడ్తో పాటు అడ్రస్ ఇవ్వండి. పిన్ కోడ్ తెలియదు అంటున్నారు కొంతమంది, అలా అయితే అడ్రస్ మిస్ అవుతుంది. అడ్రస్ మిస్ అవుతుంది కాదు, ప్రోడక్ట్ మిస్ అవుతుంది, డెలివరీ చేయడం కుదరదు. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Ace of Pentacles. So Ace of Pentacles, మీ పర్సన్కి ఏదో ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రాబోతుంది అండ్ ఒక new person or any new opportunity కూడా రాబోతుంది తన లైఫ్లోకి. ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ కూడా చేయబోతున్నారు మీతో. ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొన్ని క్లియర్ అవబోతున్నాయి మీ పర్సన్కి. ఓకే, అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ అంటే మీ పర్సన్ ఇంకా మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, ఐసోలేషన్లో, లోన్లీనెస్, ఐసోలేషన్ అండ్ ఇది ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీ పర్సన్ చుట్టూ అందరూ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు అండ్ రిలేటివ్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అయినా కూడా ఒంటరిగా ఉన్నట్టే ఫీల్ అవుతారు మీ పర్సన్. ఓకే, ఎందుకు అంటే తన మైండ్ నిండా ప్రాబ్లమ్సే ఉన్నాయి ప్రజెంట్. ఈ పర్సన్ మీకు ప్రజెంట్ ఎమోషనల్లీ అవైలబుల్ కూడా ఉండరు. ఎందుకంటే ప్రాబ్లమ్స్, చుట్టూ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్, కొంతమందికి రిలేషన్షిప్, కొంతమందికి ఫైనాన్షియల్, కొంతమందికి వర్క్ రిలేటెడ్. ఇప్పుడే చెప్పాను financial problems. Six of Pentacles, me person మీకు ఏదో మంచి గిఫ్ట్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేసుకున్నారు. గివింగ్ అండ్ టేకింగ్ మనీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. మనీ గిఫ్ట్గా ఇవ్వచ్చు, ఏదైనా గిఫ్ట్, వాల్యుబుల్ గిఫ్ట్ తీసుకురావచ్చు మీకు. మిమ్మల్ని మీట్ అవ్వాలని ప్లాన్ చేసుకుంటున్నారు. The magician manifest చేస్తున్నారు. తన మైండ్లో ఉన్న ఐడియాస్ అన్నీ ఇంప్లిమెంట్ అవ్వాలి అని సిచ్యువేషన్ని తన చేతుల్లోకి తీసుకొని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో ఒక మ్యారేజ్ లైఫ్ అయితే చూస్తున్నారు మీ పర్సన్. మ్యారీడ్ లైఫ్ అంటూ ఉంటే మీతో ఉండాలి, తన లైఫ్ పార్ట్నర్ అంటూ ఉంటే మీలాంటి పార్ట్నర్ ఉండాలి, ఒక సపోర్టింగ్ పర్సన్, అండర్స్టాండింగ్ పర్సన్ ఉండాలి అని చూస్తున్నారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు, బట్ ఈవెన్ మీ పర్సన్ ఎమోషనల్లీ అవైలబుల్ ఉండరు. ఆర్ ఎనీ మెసేజెస్ కానీ కాల్స్ కానీ మీరు చేసినప్పుడు తను అవైలబుల్ ఉండరు మీకు. బట్ మీ పర్సన్ మీ దగ్గర నుంచి మాత్రం అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. మీ మెసేజ్కి రిప్లై ఇవ్వరు, బట్ మీ దగ్గర నుంచి రిప్లై రా మెసేజ్ రాలేదేంటని చూస్తూ ఉంటారు. ఓకే, సో అలాంటి మెంటాలిటీ మీ పర్సన్ది. Page of Pentacles, again financial opportunity and sudden money ఏదో రాబోతుంది మీ పర్సన్కి. అండ్ మీ పర్సన్ ఏజ్ మీకంటే around eight to twelve years or more than that difference ఉంటుంది. ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది మీ పర్సన్కి మీకు. Okay, nine of Swords, sleepless nights ఇంకా గడుపుతున్నారు. ఇంకా ఏవో కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండిపోయాయి. ఓకే, అండ్ మీకు దూరంగా ఉంటున్నందుకు కూడా మీ పర్సన్కి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. బట్ ఎనీహౌ రీయూనియన్ అయితే త్వరలో అవ్వబోతుంది. After Sunday reunion and communication తప్పకుండా అవుతుంది. అండ్ ఎమోషనల్లీ అవైలబుల్ ఉంటారు ప్రజెంట్ మీ పర్సన్. మీకు అవన్నీ కమిట్మెంట్స్ అవి ఇవ్వడానికి కూడా ప్లాన్ చేసుకుని మీ దగ్గరికి వస్తారు. So tower moment, tower moment ఎందుకు వచ్చింది అని అంటే ఒక సడన్ చేంజ్ రాబోతుంది మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ పర్సన్ మీ లైఫ్లో. మీ పర్సన్ లైఫ్లో ఆటోమేటిక్గా చేంజెస్ వస్తే అవి మీ లైఫ్లో కూడా వచ్చినట్టే ఇక్కడ నాకు తెలిసి.
ఓకే, సో ఈ టవర్ మూమెంట్ ఏంటంటే సడన్ చేంజెస్, సడన్ ఒక రిలేషన్షిప్ ఏదో ఫెయిల్ అయింది మీ పర్సన్కి, అది వద్దు అనుకుంటున్నారు తన లైఫ్లో. ఇంకా ఒక రిలేషన్ని, మీ రిలేషన్ కావాలనుకుంటున్నారు, ఒక రిలేషన్ వద్దు అనుకుంటున్నారు. సో టూ ఆఫ్ వాండ్స్ మనకు అదే చెప్తుంది, ఒక రిలేషన్ వద్దనుకుంటున్నారు. This is maybe ఇది మ్యారేజ్ వరకు వచ్చి ఆగిపోవడం అయ్యి ఉండొచ్చు, లేదా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నో అని చెప్పుకోవడం అయి ఉండొచ్చు, లేదా లవ్ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు. ఏదో ఒక విషయం మీద ఒక రిలేషన్ అయితే కంప్లీట్గా వదిలేశారు. సో మిమ్మల్ని మీతో మీతో తన ఫ్యూచర్ అయితే చూస్తున్నారు. తన ఫ్యూచర్ మొత్తం, తన లైఫ్ మొత్తం మీతో గడపాలి, ఒక లైఫ్ పార్ట్నర్ అంటూ ఉంటే మీలా ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ మనకి టూ ఆఫ్ వాండ్స్ అంటే రీయూనియన్ కార్డ్, అది మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు మీ పర్సన్ మీతో. మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు కానీ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఇది చాలా ఎలా ఉంటుందంటే చాలా బాధగా ఉంటుంది మీ పర్సన్కి ప్రజెంట్. మీరంటే జస్ట్ వెయిట్ చేస్తున్నారు, బట్ మీ పర్సన్కి ఎలా ఉందంటే చాలా ఎమోషనల్గా ఉంది. అంటే ఏది చెప్పలేరు ఎవరితో, ఏది చేయలేరు, అడగకుండా చేసినట్టుగా అనిపిస్తుంది. మీ దగ్గరికి వద్దామనంటే మీరు ఏమన్నా ఎలా రియాక్ట్ అవుతారో అనేది తెలీదు మీ పర్సన్కి. సో అలాంటి రకరకాల ఆలోచనలతో ఉన్నారు. బట్ ఎనీహౌ కొంతమంది ధైర్యం చేసి ఆల్రెడీ కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేశారు. అండ్ చాలామంది అయితే కమ్యూనికేషన్ ఉంది బట్ డ్రై చాట్ అనమాట. అంటే చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారు, పెద్ద పెద్ద లాంగ్వేజ్, పెద్ద పెద్ద మెసేజెస్, లాంగ్ చాట్ అయితే రావట్లేదు, జరగట్లేదు ఇప్పుడు. ఓకే, సో మీరు నాకు తెలిసి ఒక టెన్ డేస్ బ్యాక్ నుంచి అనుకుంటా మళ్ళీ కమ్యూనికేషన్ వచ్చింది కొంతమందికి. బట్ మీరిద్దరికి తెలుసు ఒకళ్ళంటే ఒకళ్ళకి కావాలి అనుకుని ఇద్దరు ఇద్దరు కమిట్మెంట్ ఇచ్చుకున్నారు. బట్ ఏంటంటే అది క్లారిటీగా ఇచ్చుకోలేదు, క్లారిటీ లేదు ఒకళ్ళ మీద ఒకళ్ళకి. ఓకే, బట్ మాట్లాడుకుంటున్నారు ఇంకా. ఓకే, సో ఇక్కడ ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్, ఇది కొన్ని మిమ్మల్ని EMPRESS ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. ఎమోషనల్లీ Emotional, nurturing, caring person, abundance person, abundant person, independent person. Okay, చాలా హైలీ నాలెడ్జబుల్ పర్సన్ కూడా మీరు. ఓకే, ఇక్కడ కొంతమందికి మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో ఏ జాబ్ చేస్తున్నారో కూడా తెలియదు, బట్ అయినా కూడా మీతో రిలేషన్ ఉంది మీ పర్సన్కి. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఓకే, సో మీరైతే మీ పర్సన్ కంటే మీ ఇన్కమ్ ఎక్కువ ఉండి ఉండొచ్చు ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళలో. బట్ మీ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే మీరు మీ ఇన్కమ్ మీ పర్సన్ కంటే ఎక్కువ ఉంది అన్న ఇది ఉండదు మీ పర్సన్కి, అలాంటి ఫీలింగ్స్ ఉండవు. బట్ ఏంటంటే మీ మీరు ఎంత సంపాదిస్తున్నారో అంతకంటే ఎక్కువ సంపాదించాలన్న యాంగ్జైటీ అయితే ఉంటుంది. బట్ అలా అని అది అన్ని విషయాల్లో దాన్ని ఎక్స్ప్రెస్ చెయ్యరు, ఆ ఫీలింగ్ని క్రిటిసైజ్ చెయ్యరు మిమ్మల్ని. బట్ లోపల అనుకుంటారనమాట, నాకు కూడా అంత ఇన్కమ్ ఉంటే బాగుండేది, నేను కూడా అంత సంపాదిస్తే బాగుండేది అనుకుంటూ ఉంటారు. సో తనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నుంచి హీలింగ్ జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ హీలింగ్ స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడైతే తన లైఫ్లోకి కమ్యూనికేషన్ చే చేయడం స్టార్ట్ చేశారో హీలింగ్ స్టార్ట్ అయింది. హీలింగ్ స్టేజ్లో ఉన్నారు present me person. Healing journey, healing phase, healing complete heal అవ్వాలి అని అంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి మీ పర్సన్, అప్పుడే కంప్లీట్గా హీల్ అవుతారు. ఇప్పుడు ఇంకా ప్రాబ్లమ్స్ కోసం, తన కెరీర్ కోసం, తన ఫైనాన్షియల్ కండిషన్ కోసం కష్టపడుతున్నారు. Okay, Ace of Cups, communication again and new opportunities కూడా రాబోతున్నాయి మీ లైఫ్లోకి. న్యూ ఆపర్చునిటీస్ అనగానే ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ కనిపిస్తారు మనకి. So this King of Pentacle is వృషభ రాశి. ఓకే, సో ఇక్కడ ఈ King of Pentacles second person me person మీ లైఫ్లో. మీ past person King of Wands and King of Cups ఎనర్జీలో ఉంటారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో, సారీ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉంటారు మీ person. But second person King of Pentacles ఎనర్జీలో ఉంటారు. Well settled person and understanding, available, emotionally available, understanding, supporting person. Okay, మీరు ఏం చేస్తారంటే మీ పర్సన్ కోసం చాలా లాంగ్ పీరియడ్ నుంచి వెయిట్ చేస్తున్నారు, బట్ ఇంకా కూడా వెయిట్ చేస్తారు మీ పర్సన్ కోసం. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసింది మైండ్లో మీకు విక్టరీ అయితే జరగబోతుంది. Victory, victory, victory. Public recognition, మీరు చేస్తున్న బిజినెస్ కానీ ఏదైనా ఉంటే దానికి పబ్లిక్ రికగ్నిషన్ వస్తుంది. అండ్ యూనివర్స్ మీకు తోడుగా ఉంటుంది మీ రిలేషన్షిప్ని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవడంలో. నాకు తెలిసి ఈ వీకెండ్ లోపు మీకు తప్పకుండా కమ్యూనికేషన్ వస్తుంది, క్లారిటీ వస్తుంది, మీ రిలేషన్షిప్కి రిలేటెడ్ క్లారిటీ కూడా వస్తుంది. అండ్ మీ పర్సన్ అప్పటి నుంచి అవైలబుల్ ఉంటారు. మీకు చాట్ చేయాలన్నా కాల్ చేయాలన్నా మీ పర్సన్ అప్పటి నుంచి అవైలబుల్ ఉంటారు. ఇప్పుడు కొంచెం యారోగెంట్గా బిహేవ్ చేయొచ్చు మీతో, మీతో కొంచెం సీరియస్గా మాట్లాడడం లేదా సీరియస్గా మెసేజెస్ పెట్టడం అలాంటివి చేయొచ్చు. ఎందుకు అంటే చాలా వర్క్ లోడ్ అయితే ఉంది మీ పర్సన్కి, హెవీ వర్క్ అయితే చేస్తున్నారు. Okay, four of cups. Me person మిమ్మల్ని ఒకప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. సో ఇప్పుడు బ్యాక్ టు పెవిలియన్. బట్ కొంతమంది మీ పర్సన్స్లో ఎలా ఉంటారంటే, నేను చెప్పాను కదా, ఇట్లా వస్తారు, ఇలా అప్రోచ్ అవుతారు మిమ్మల్ని నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో. ఒక రొమాన్ రొమాంటిక్ పర్సన్, ఒక ఎంతూజియాస్టిక్ పర్సన్ అనమాట. ఓకే, ఇలా వస్తారు ప్రపోజల్తో. ఆ ప్రపోజల్ని మీరు మీకు ఇంకా రోజు ఒక ఫెస్టివ్ మూడ్లో ఉన్నట్టుగా ఉంటారనమాట. అంత హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయిన రోజు. బట్ ఎనీహౌ మీ పర్సన్కి ఉన్న ప్రాబ్లమ్స్ ముందు మీ ఫీల్ మీకు తనకున్న తనకి మీ వైపు ఉన్న ఫీలింగ్స్ తక్కువ అయిపోతున్నాయి. ప్రాబ్లమ్సే ఆక్యుపై చేస్తుంది ఆ మైండ్ అంతా. సో అందుకే మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఓకే, కమిట్మెంట్ అయితే ఇస్తారు, హై లెవెల్ కమిట్మెంట్ ఇవ్వడానికే మీ దగ్గరికి వస్తున్నారు మీ పర్సన్. బట్ స్టిల్ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి మీ పర్సన్ని. సో అందుకే అప్రోచ్ అవ్వడానికి టైం అయితే పడుతుంది, బట్ అప్రోచ్ అవుతారు, కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, అయినా కూడా మీ పర్సన్ ఏంటంటే కొంచెం స్టబర్న్ పర్సన్, స్నీకీ ఎనర్జీస్లో ఉన్న పర్సన్. అంటే కొంచెం లేట్గా డెసిషన్స్ తీసుకుంటారు, అందుకే టైం పడుతుంది. అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలంటే ఎవరికైనా టైం పడుతుంది. సో అందుకే మీ పర్సన్ టైం తీసుకుంటున్నారు. But wait for that divine timing. Okay, ఈ కార్డ్స్ ఈరోజు షఫలింగ్కి కుదరట్లేదు.
నిన్న ఎవరో కామెంట్ పెట్టారు నాకు, కార్డ్స్ ఎక్కువ షఫుల్ చేయండి. నేను ఎంత షఫలింగ్ చేసినా మళ్ళీ అదే కామెంట్ వచ్చింది నాకు. ఇంకెంతకంటే షఫలింగ్ జరగదు ఎక్కడా కూడా. ఓకే, ఇలా చేస్తూ కూర్చుంటే షఫలింగ్ షఫలింగ్ అని వీడియో లెంగ్తీ వీడియో అయిపోతుంది, మాకు ఇబ్బంది అవుతుంది. ఓకే, సో మీ పర్సన్ ప్రజెంట్ ఇప్పుడు మీకు ఎన్ని రోజుల్లో మీకు మళ్ళీ అవైలబుల్ ఉండొచ్చు, మళ్ళీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న మెసేజెస్ ఏవైతే ఉన్నాయో అవి రావట్లేదు మీ పర్సన్ దగ్గర నుంచి, బట్ ఎనీహో మాట్లాడుతున్నారు. Queen of Pentacles. Queen of Pentacles అంటే ఇదొక ఇండిపెండెంట్ నేచర్, ఒక independent and abundant person, hard working person, nurturing and caring person. Okay, abundance abundant ఉన్న పర్సన్ అనమాట. అబండెంట్ పర్సన్ చిన్న ఏజ్ నుంచే వాళ్ళు కష్టపడి సంపాదించడం, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవడం లాంటివి చేస్తారు. ఇటు మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ ఎనర్జీస్లో ఉన్నవాళ్ళు అయి ఉండొచ్చు. Page of Cups, new love, new love రాబోతుంది మీ లైఫ్లోకి. ఇక్కడ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ లైఫ్లోకి ఒక న్యూ లవ్ అయితే రాబోతుంది. మేబీ అది యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది అది మీ డెసిషన్. బట్ ఈ new love and new person me December వరకు వెయిట్ చేస్తారు. మహా అయితే కొంతమంది లైఫ్లో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి వరకు వెయిట్ చేస్తారు, అంతకంటే ఎక్కువ వెయిట్ చేయరు వీళ్ళు. ఓకే, నేను ఆల్రెడీ చెప్పాను, ఈ న్యూ లవ్ న్యూ పర్సన్ ఒక వెల్ సెటిల్డ్ పర్సన్. సో వీళ్ళు టైం వేస్ట్ చేసుకోరు, అన్ని నెలలు నెలలు కొన్ని ఇయర్స్ వెయిట్ చేయడం అలాంటివి చెయ్యరు. ఓకే, మీరు నో అంటే ఇంకొకళ్ళు ఇంకొక ఆపర్చునిటీ చూస్తారు వాళ్ళు, కానీ వాళ్ళ లైఫ్ వాళ్ళు వేస్ట్ చేసుకోరు, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. Okay, that second person, King of Pentacles energy. Eight of Pentacles, efforts అయితే పెడుతున్నారు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి అండ్ ఫ్యూచర్ బాగుండాలి అండ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్కి అవి క్లియర్ చేసుకోవాలి. ఇదొక మెయిన్ ప్రాబ్లం అయిపోయింది మీ పర్సన్కి. Okay, so Temperance card, angel protection card. ఈ ఏంజల్ ప్రొటెక్షన్ మీకు మీకు ఉంది, అటు మీ పర్సన్కి కూడా ఉంది ఏంజల్ ప్రొటెక్షన్. సో అందుకే మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మళ్ళీ కలవగలిగారు, అసలు మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ Reunion కూడా అవుతుంది. Devil card. మీ పర్సన్కి చాలా ఏమంటారు దాన్ని, మీరిద్దరూ కలిసి గడిపిన టైం అదంతా కూడా గుర్తొస్తుంది. సో బిజీగా ఉంటే ఇలాంటి ఆలోచన రావు, ఇలాంటి మెమరీస్ అవి కొంచెం తగ్గిపోతాయి. బిజీగా ఉండాలి అని ఫోకస్ మొత్తం కెరీర్ పైన, వర్క్ పైన పెడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. అందుకే ఇలాంటి ఆలోచనలు ఏమి మైండ్లోకి రాకుండా ఉండాలి. మీతో కమిట్మెంట్ ఇచ్చే వరకు కూడా మీకు మీ పర్సన్కి ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలని బిజీగా ఉంటున్నారు, ఓవర్ వర్క్ చేస్తున్నారు మీ పర్సన్. సో మీ పర్సన్కి ఇది ఒక బ్యాడ్ ఇయర్ అనమాట. అన్లక్కీ పీరియడ్ నడుస్తుంది మీ పర్సన్కి. మేబీ మేష, సింహ, ధనుష్ రాశుల వారు అయి ఉంటారు. అందుకే ఈ ఇయర్ అంత లక్కీ కాదు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ స్పై చేస్తున్నారు మీ సోషల్ మీడియా అకౌంట్స్ పైన with fake accounts. Okay, so ఈ స్పైయింగ్ ఎందుకు చేస్తున్నారు అసలు అనంటే, ఈ మధ్యకాలంలో ఎప్పుడో మీ పర్సన్కి మీరు కనిపించారు. ఓకే, అయితే మీరు పెద్దగా మీరు ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు లేదా సెపరేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారో బాధగా అలా ఉన్నట్టు ఏం కనిపించలేదు మీ పర్సన్కి మీరు. సో అందుకే మీరు ఈ సెపరేషన్లో మీరు ఎవరితోనన్నా రిలేషన్ ఉందా, ఎవరితోనన్నా ఎవరికన్నా కమిట్మెంట్ ఇచ్చేసారా ఏంటి అనేది మీ పర్సన్కి తెలియాలి ఇప్పుడు. సో అందుకే స్పై చేస్తున్నారు. ఈ స్పైయింగ్ ఎందుకంటే అందుకు సస్పిషియస్ అనమాట ఇప్పుడు మీ పర్సన్. ఎందుకంటే మీరు అంత ఇదిగా కనబడలేదు, యాక్టివ్గానే కనబడ్డారు, అందంగా కనబడ్డారు. సో అనుమానం వచ్చింది మీ పర్సన్కి. అంటే మీ పర్సన్ చేంజ్ అయి ఉన్నారు అక్కడ, అంటే కంప్లీట్గా డిప్రెషన్లో ఉన్న పర్సన్స్ ఎలా ఉంటారో అలా అయిపోయారు మీ పర్సన్. బట్ మీరు అలా లేరు. సో అందుకే ఈ స్పైయింగ్కి ట్రై చేస్తున్నారు, చేస్తున్నారు, ట్రై కాదు స్పై చేస్తున్నారు. King of swords. So mental clarity రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఒక క్లియర్ కమ్యూనికేషన్ చేస్తారు మీ పర్సన్. అండ్ మీకోసం ఒక గంట రెండు గంటలు అట్లా చాటింగ్ ఆర్ కాల్స్ చేస్తారు, మొత్తం జరిగిందంతా చెప్తారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇది సండే తర్వాత జరగచ్చు, ఈ వీక్ తర్వాత మీ పర్సన్ మీకు అవైలబుల్ ఉంటారు, అప్పుడు జరగచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే అవైలబుల్ ఉండరు అంతగా, చాలా బిజీ ఉన్నారు ప్రజెంట్. ఓకే, And ఇంకొక విషయం ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్ హెల్ప్ అయితే అడగచ్చు. సి ఫైనాన్షియల్ బర్డెన్స్ ఉన్నాయి మీ పర్సన్కి, చాలా బర్డెన్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్ హెల్ప్ అయితే అడగచ్చు అండ్ మీరు కూడా దానికి ఒప్పుకోవచ్చు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఒప్పుకుంటారు. కొంతమంది మీ సేవింగ్స్ మొత్తం తీసి మీ పర్సన్కి ఇచ్చేస్తారు, వాళ్ళ లోన్స్ అవన్నీ కూడా క్లియర్ చేస్తారు చాలామంది. ఎయిట్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ మీ పర్సన్కి ఏదో రిలేషన్ ఉంది ఇక్కడ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఆర్ ఈ కార్డ్స్లో ఉన్న ఎనర్జీస్ ప్రకారం చూస్తే మీ పర్సన్కి ఇంకేదో రిలేషన్ ఉంది. ఆ రిలేషన్ నుంచి వాక్ అవే చేశారు ఇట్లా. అలా వాక్ అవే చేసి మీ రిలేషన్ కావాలి, ఇప్పుడు లైఫ్ హ్యాపీగా ఉండాలంటే మీరే కావాలి అని అనుకుంటున్నారు. Five of pentacles again, this is third party. So ఈ థర్డ్ పార్టీ ఇలా చీట్ చేసి వెళ్ళిపోయారు. ఓకే, సో వాళ్ళ లైఫ్లో నుండి థర్డ్ పార్టీ వెళ్ళిపోతే థర్డ్ పార్టీ లైఫ్లో నుండి కూడా మీ పర్సన్ ఇలా వచ్చేసారు బయటకి. సో ఇప్పుడు వాళ్ళ విషయం మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేదు మీ పర్సన్. ఓకే, సో ఇప్పుడు నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. విష్ ఫుల్ఫిల్మెంట్, లగ్జరీ లైఫ్ కోరుకుంటున్నారు. తన విష్ ఎవరు అని అంటే ఇప్పుడు మీరనమాట. Okay, five of wands, ఈ స్ట్రగుల్స్ అయితే చూస్తున్నారు, ఇంకా గొడవలు ఏవో నడుస్తున్నాయి మీ పర్సన్ లైఫ్లో. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా ఆ థర్డ్ పార్టీ ఇష్యూ వల్లనే అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ మీకు మీ రిలేషన్షిప్కి ఇలా స్టిక్ అయి ఉన్నారు. ఓకే, ఆ రిలేషన్షిప్ని వదులుకోవడం మీ పర్సన్కి అస్సలు ఇష్టం లేదు. అండ్ మీరు కూడా మీ పర్సన్ని వదిలేయడం ఇష్టం లేదు మీ పర్సన్కి. సో ఈ రిలేషన్షిప్ అయితే కావాలనుకుంటున్నారు, బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని దూరంగా ఉంచుతున్నారు. మాట్లాడుతున్నారు చాలామంది విషయంలో, బట్ దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. See marriage card, ace of swords, sorry communication card, new beginning, communication and juggling, juggling between two two things. ఇక్కడ ఏంటంటే ఒకటి ఫైనాన్షియల్ అండ్ ఒకటి థర్డ్ పార్టీ. సో మీ పర్సన్కి మీ దగ్గర నుంచి మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి అని అంటే ఇది ten of cups, wish fulfilment, divine love, marriage, kids, Family. Okay, family expect చేస్తున్నారు. సో జడ్జ్మెంట్ ఇస్తుంది మీకు ఏంజల్స్. ఇలా మీకు జడ్జ్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. మీ రిలేషన్షిప్కి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. సో త్రీ ఆఫ్ వాండ్స్, మీ పర్సన్ మీ వైపు రావాలి అని ప్లానింగ్స్ అయితే చేసుకున్నారు. ఆ ప్లానింగ్స్ అన్ ప్లానింగ్ అంతా కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది. Okay, moving forward moving forward అంటే మీ వైపు అండ్ మీ లైఫ్ని, మీ రిలేషన్ని కూడా స్టేగ్నెంట్ ఎనర్జీలో పెట్టేశారు, స్టక్ ఎనర్జీలో పెట్టారు మీ పర్సన్, మీకు ఏది క్లారిటీ ఇవ్వక. ఓకే, సో అందుకే ఇప్పుడు అసలు అలా స్టక్ అయ్యి బ్రతకడం అనేది చాలా తెలివి తక్కువ పని అని తెలుసుకున్నారు మీ పర్సన్. అందుకే లైఫ్లో ముందుకు వెళ్ళాలి, రిలేషన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి అని ప్లాన్ చేసుకున్నారు. So three of swords. So ఇలా మెడిటేషన్ మోడ్లో ఉండి ప్లాన్స్ అన్నీ వేసుకుంటున్నారు మీ పర్సన్. తన లైఫ్ ఏంటి అసలు స్కెచ్ చేసుకుంటున్నారు అనమాట. స్ట్రెంగ్త్ కార్డ్, కరేజ్ అయితే తక్కువైపోయింది మీ పర్సన్కి. లేనిది ఏంటి అని అంటే కరేజ్, ఫియర్స్ ఉంటాయి ఎక్కువ మీ పర్సన్కి, బట్ కరేజ్ తక్కువ ఉంటుంది. So hanged man, hanged man అంటే ఇక్కడ సాక్రిఫైస్ చేశారు ఎవరో, మీ పర్సనే వేరే రిలేషన్ని సాక్రిఫైస్ చేశారు మీకోసం. Stuck energy. Three of cups, near ఫ్యూచర్లో ఏదో సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మీరు ఇద్దరు కలిసి. ఓకే, సో ఈ నియర్ ఫ్యూచర్లో మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నది నాకు తెలిసి మీ రీయూనియన్. మీరు నెక్స్ట్ వీక్ నుంచి బయట స్పెండ్ చేస్తారు టైం మీరిద్దరూ కలిసి. But daily one hour spend చేసినా కూడా మీరు ఏం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే మీ పర్సన్ అంత అవైలబుల్ ఉంటారు మీకు నెక్స్ట్ వీక్ నుండి. ఓకే, ఎందుకు అని అంటే ఇంకా అలా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఇగ్నోర్ చేస్తూ ఉండడం తనకి కూడా నచ్చట్లేదు. అది రాంగ్ అని తెలుసుకున్నారు. మీరు తనకి ఇచ్చిన వాల్యూ ముందు తను మీకు వన్ పర్సెంట్ కూడా ఇవ్వట్లేదు అని కూడా తెలుసుకున్నారు మీ పర్సన్. సో అదంతా నడుస్తుంది ఇప్పుడు తన మైండ్లో. ఇలా నేను మిస్టరీ ఏమంటారు, అదేదో తన లైఫ్లో మిస్టరీ జరిగినట్టుగా అన్నీ దాచిపెట్టడం అవన్నీ కూడా మీ పర్సన్కి నచ్చట్లేదు. మైండ్ గేమ్స్ ఆడటం తప్పు అని తెలుసుకున్నారు. మీకు డిస్రెస్పెక్ట్ ఇచ్చారు ఇదివరకు, ఇప్పుడు అలా ఉండదు, మీకు రెస్పెక్ట్ ఇస్తారు. మీరు ఏం అడిగినా కూడా దానికి కరెక్ట్గా ఆన్సర్ అయితే ఇస్తారు. సో ఇలా nine of wands, wounded person, ఇట్లా లా జైల్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే తన లైఫ్ అలా సెల్ఫ్ సాబటేజ్ చేసుకున్నారు.
Universe తనకి చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే ఇచ్చింది, మిమ్మల్ని గిఫ్ట్గా ఇచ్చింది. అయినా కూడా అవన్నీ ఐడెంటిఫై చేసుకోలేక రాంగ్ చాయిస్ చేసుకొని ఇలా సఫర్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సి మీ పర్సన్ మీ వైపు వస్తున్నారు. మీ ఫైనాన్షియల్ హెల్ప్ అయితే కావాలి మీ పర్సన్కి. ఈ ఫినాన్షియల్ హెల్పే మీ రిలేషన్కి మళ్ళీ ఫౌండేషన్ అవుతుంది. ఓకే, అదైతే నిజం. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి మేష, సింహ, ధనుసు రాసులు, వృషభ వృషభ రాశి, మిథున్ రాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, తులారాశి, కన్యా రాశి, కుంభరాశి కూడా కనిపిస్తున్నాయి. And lucky number ten. And comment సెక్షన్లో మీరు సెవెన్ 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 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో ఇది ఒక general collective and timeless reading. ఇందులో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి దయచేసి. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.